శ్రీమాత్రే నమః. మీ satyanandiraju. నేను చాలాసార్లు పని మీద కానీ లేదా హైదరాబాద్ నుంచి ఏలూరు వెళ్ళేటప్పుడు విజయవాడ మీదుగా చాలాసార్లు వెళ్ళా. కానీ విజయవాడలో ఇంత అద్భుతమైనటువంటి తల్లి యొక్క ఆశ్రమం ఉందో నాకు ఇప్పటిదాకా తెలియదు. విజయవాడ సీతానగరంలో ఆ కృష్ణానది ఒడ్డున అవధూత శ్రీ మౌనానంద సిద్ధాశ్రమం అనేటువంటి ఒక అద్భుతమైన ఆశ్రమం ఉంది. ఆ తల్లి గురించి మనం ఇవాళ సత్సంగం చేసుకోబోతున్నాం. ఈ తల్లి యొక్క తండ్రి గారి ఇంటి పేరు పిల్లల మర్రి. మీకు గుర్తు ఉండి ఉంటే తెనాలిలో బ్రహ్మశ్రీ తాడేపల్లి రాఘవనారాయణ శాస్త్రి గారి స్థాపితం బాలా త్రిపుర సుందరి దేవి ఆలయం బయట శిలాఫలకం మీద మీరు గమనించి ఉంటే పిల్లల మర్రి వారి సంఘం అని ఉంటుంది. వారి ఇంటి ఇలవేల్పు బాలా త్రిపుర సుందరీ దేవి. మరి ఈ కుటుంబానికి ఆలయానికి కూడా ఏమన్నా అవినాభావ సంబంధం ఉందేమో మనకు తెలియదు. అసలు ఈ తల్లి ఎక్కడ పుట్టింది, ఈ విజయవాడ సీతానగరం ఎందుకు వచ్చింది, ఎటువంటి సాధనలు చేసింది, తాను ఎలా తరించింది, తన భక్తుల్ని శిష్యుల్ని ఎలా తరింపజేసింది, ఇలాంటి అద్భుతమైన విశేషాలన్నీ కూడా ఇవాళ మనం సత్సంగం చేసుకోబోతున్నాం. నాకు మాత్రం చాలా ఆసక్తిగా ఆతృతగా ఉంది ఆ విశేషాలన్నీ మీతో తొందర తొందరగా పంచుకోవాలని. నేను సిద్ధం, మరి దానికి మీరు కూడా సిద్ధమేనా? ఈ సత్సంగం చేసుకోబోయే ముందు నా మనవి, ఈ సత్సంగం మీకు నచ్చినట్లయితే లైక్ చేసి కామెంట్ చేసి 10 మందికి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు, సరేనా? పదండి వెళ్ళి తల్లి గురించి సత్సంగం చేసుకుని తరించిపోదాం. ఈ తల్లి గురించి చెప్పుకోబోయే ముందు వీరి తండ్రి గారి గురించి చెప్పుకుందాం. ఎందుకంటే వారు కూడా గొప్ప తపస్సులు. వారి పేరు పిల్లల మర్రి వెంకట సుబ్రహ్మణ్య శాస్త్రి లేదా వెంకట సుబ్బారావు గారు. వీరు తెనాలి వాస్తవ్యులు. వీరి 14వ ఏట కొంతమందితో కలిసి శ్రీశైలం వెళ్ళారు. మనకు తెలిసిందే కదా, శ్రీశైలం అంటే చాలా మార్మికమైనటువంటి తపోస్థలం. సిద్ధ గురువులకి పెట్టింది పేరు శ్రీశైలం. ఇప్పటికీ యోగులు మార్మికంగా అదృశ్య రూపంలో అక్కడ తపస్సు చేసుకుంటూ ఉంటారు. సరే, అట్లా వెళ్ళినటువంటి వెంకట సుబ్బారావు గారికి కృతయుగం నాటి ఋషి దంపతుల యొక్క దర్శనం లభించింది. మరి వారు ఏ ఋషులు, వారి పేర్లు ఏమిటో నేను అనుకుంటాను వారు అత్రి మహర్షి అనసూయ అని నేను అనుకుంటూ ఉంటాను. సరే, అట్లా వెంకట సుబ్బారావు గారు 31 సంవత్సరాల పాటు ఆ దంపతులకి సేవ చేశారు, గురు శుశ్రూషలు చేశారు. మరి అంతా కూడా తపస్సు కిందే కదా లెక్క. అంటే అప్పటికీ సుబ్బారావు గారికి 45 సంవత్సరాలు వచ్చేసాయి.
వారి దగ్గర ఆయన హఠయోగం, రాజయోగం, లయయోగం ఇవన్నీ నేర్చుకున్నారు. గొప్ప ప్రావీణ్యత సంపాదించేశారు. ఎంత నైపుణ్యత అంటే వారు పద్మాసనం వేసుకుని ప్రాణాయామం చేస్తే తాటి చెట్టు అంత పైకి లేచి కిందకు వచ్చేవారు. మరి అంత ఉన్నతమైనటువంటి యోగ స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తికి వివాహం మీద మనస్సు ఎందుకు మళ్ళుతుంది? వారు అదే చెప్పారు ఋషి దంపతులకి, నాకు ఈ వివాహం మీద పెద్ద ఆసక్తి లేదు, నన్ను వదిలేయండి అని చెప్తే ఆ ఋషి దంపతులు నవ్వి, అబ్బాయి నువ్వు తప్పించుకోలేవు, నీకు వివాహ యోగం ఉంది, ఎవరో కాదు నీ మేనమామ కూతురుతో నీకు వివాహం అయ్యి నీకు నలుగురు సంతానం కలుగుతారని చెప్పారు వారు ఋషి దంపతులు. సుబ్బారావు గారు ససేమిరా అన్నారు. ఆ ఋషి దంపతులు చిరునవ్వు నవ్వారు. ఆ రాత్రి సుబ్బారావు గారు నిద్రపోయారు. తెల్లారేసరికి శ్రీశైలంలో ఉండాల్సిన సుబ్బారావు గారు జగ్గయ్యపేటలో ఉన్నారు. అప్పుడు వారు ఇంకా అర్థం చేసుకుంది ఏమిటంటే, ఇది విధి యొక్క నిర్ణయం, గురువుగారి యొక్క ఆజ్ఞ, మనం తప్పించుకోలేమని చెప్పి ఇంటికి వెళ్ళి తన మేనమామ కూతురు శాంతమ్మ గారితో వివాహం చేసుకున్నారు. తర్వాత వారికి నలుగురు సంతానం కలిగారు. వారి గురువుగారు చెప్పినట్టే వారిలో ఒక సంతానమే ఈ అవధూత తల్లి. ఆ తల్లి అసలు పేరు సుందరమ్మ. భాద్రపద బహుళ విధియ సెప్టెంబర్ 27, 1874 సంవత్సరంలో ఈ తల్లి జన్మించింది. నేను ఇందాక చెప్పాను కదా, వీరి ఇంటి ఇలవెలుపు బాలా త్రిపుర సుందరీదేవి. తాడేపల్లి రాఘవ నారాయణ శాస్త్రి గారి ఇంటిలో ఆ తల్లి ఒక చిన్నపిల్లలాగా ఎలా తిరిగేదో వీరి ఇంటిలో కూడా అలాగే తిరిగేది. ఆ ఊళ్ళో చాలామంది కాసేపు వీళ్ళ ఇంటికి వచ్చి కూర్చుంటే చాలనుకునేవారు. ఎందుకంటే ఆ ఇంటిలో ఉన్నటువంటి తపశ్శక్తి వల్ల ఈ ఇంటికి వచ్చిన వాళ్ళ యొక్క పనులన్నీ కూడా విజయవంతమైపోయాయి. అలా వెంకట సుబ్బారావు గారు ఒకానొక జ్యేష్ఠ బహుళ ఏకాదశి నాడు బ్రహ్మైక్యం చెందారు. వారు శరీరం విడిచేటప్పుడు గొప్ప దివ్య తేజస్సు వారి దివ్య శరీరం నుండి బయటికి వచ్చి ఆకాశంలో లీనమవడం చాలామంది చూశారు. భగవాన్ రమణ మహర్షికి ఎటువంటి పరిస్థితి ఆనాడు ఉందో నిర్యాణ సమయంలో అటువంటి గొప్ప దర్శనాన్ని చాలామంది పొందారు ఆ రోజుల్లో. దాని తర్వాత సుందరమ్మ గారికి తన 14వ ఏట అమరేశ్వరరావు గారు అనేటువంటి వ్యక్తితో వివాహమైంది. వారు నాగ్పూర్లో జైలు సూపరింటెండెంట్. సరే, మరి సుందరమ్మ గారు చిన్నప్పటి నుంచి పెరిగిన వాతావరణం ఏమిటి? అంతా ఆధ్యాత్మిక వాతావరణమే కదా. వారి తండ్రి గారు గొప్ప తపోనిష్టాగరిష్ఠులాయే. కాబట్టి ఈ తల్లి కూడా సహజంగానే ఈ ఐహిక సుఖాల మీద, వైవాహిక జీవితం మీద ఆసక్తి లేదు. దానివల్ల నాకు వివాహం అయిపోయింది, నేను సంసార బంధంలో చిక్కుకుపోయానని చెప్పి దుఃఖపడుతూ ఉండే తనలో తాను.
వీరి భర్త గారికి అర్థమయ్యేది కాదు. ఆయన అనుకునేవారు పుట్టింటి నుంచి చాలా దూరంలో ఉంది కదా, అందుకని పుట్టింటి మీద దిగులుందేమో అనుకునేవారు. కానీ ఆ తల్లి యొక్క మనస్సులో ఉన్నటువంటి లోతైన భావన అర్థం చేసుకునేవారు కాదు. దాని తర్వాత వీరికి తొలి సంతానం కలిగింది. దురదృష్టవశాత్తు ఆ బిడ్డ మరణించింది. దాని తర్వాత రెండవ కూతురు జన్మించింది. ఆ తల్లికి లక్ష్మీకాంతం అని చెప్పి పేరు పెట్టుకున్నారు. ఆ తల్లి ఏనాటి యోగినో బాల్యంలోనే అద్భుతమైనటువంటి లీలలు ప్రదర్శించేది. ఎలాగంటే కింద ఉన్న ఆ తల్లి ఉన్నట్టుండి ఇంటి పైకప్పు మీద కనిపించేది. అద్భుతంగా త్యాగరాజ కీర్తనలు పాడేది. ఒక్కోసారి 10 నుంచి 15 రూపాలు తానే తీసుకునేది ఒకే రూపంలో. అంతా ఆడుకున్న తర్వాత వచ్చి తల్లి దగ్గర, అమ్మ ఇంతమందిలో నీ అసలైన కూతురు లక్ష్మీకాంతాన్ని గుర్తుపట్టని చెప్పి తమాషా చేసేది. కొంతమంది ఏం చెప్తారంటే ఈ లక్ష్మీకాంతం తల్లి అత్రి మహర్షి అంశ, వెంకట సుబ్బారావు గారు నారద మహర్షి అంశ, సుందరమ్మ గారు అగస్త్య మహర్షి అంశ అని చెప్తారు. నేను అందుకే చెప్పాను వీరిది ఋషి సాంప్రదాయం అని. అందుకేనేమో వెంకట సుబ్బారావు గారి శ్రీశైలంలో కృతయుగం నాటి ఋషి దంపతుల యొక్క దర్శనం లభించింది, వారి సేవ లభించింది వారికి. దీని తర్వాత దురదృష్టవశాత్తు మరి ఆ లక్ష్మీకాంతం యోగిని చెప్పాను కదా, ఆ కొద్ది కర్మ ఫలాన్ని అలా తీర్చేసుకుందేమో 18 సంవత్సరాలకే ఆ తల్లి శివైక్యం చెందేసింది. ఈ లక్ష్మీకాంతం గారు ఎక్కడ ఉంటే అక్కడ సుగంధ పరిమళాలు మొత్తం వ్యాపించేవని చెప్తారు ఆవిడ యోగశక్తి వల్ల. సరే, కొన్నాళ్లకు అమరేశ్వరరావు గారు నాగ్పూర్లో అనారోగ్య కారణాల రీత్యా మరణించారు. అప్పటికి సుందరమ్మ గారు తెనాలిలో ఉన్నారు. కానీ ఎందుకో కానీ ఈ మరణ వార్త తెలిసినా కూడా నాగ్పూర్ వెళ్ళాల సుందరమ్మ గారు. అంటే దరిదాపు ఈ తల్లికి 29 సంవత్సరాలు వచ్చేటప్పటికి భర్తని కూతుర్ని కూడా కోల్పోయింది. ఇందాక నేను చెప్పాను కదా లక్ష్మీకాంతం గారు 18 ఏళ్ళకే కాలం చేశారని. మరెందుకు ఆ తల్లికి తెనాలిలో ఉండాలనిపించలేదేమో. విజయవాడలోని సీతానగరానికి చేరుకుంది ఆ తల్లి. అప్పట్లో అది దట్టమైన అడవి ప్రాంతం. నేను చెప్పేది ఎప్పటి కాలం అంటే సుమారు 1900 ప్రాంతం. తర్వాత ఆ కృష్ణానది అవతల ఒడ్డుకు వెళ్ళి అక్కడ కొండ ప్రాంతంలో ఉన్నటువంటి ఆంజనేయ స్వామి వారి యొక్క ఆలయం పక్కన ఒక పర్ణశాల వేసుకుంది తల్లి. ఎంతో కఠినమైనటువంటి తపస్సు చేసి, ఎటువంటి తపస్సు అంటే ఎవరికంటా కనబడకుండా తెల్లవారుజామున వెళ్ళి కృష్ణమ్మలో స్నానం చేసి కుటీరానికి వచ్చేసి వేపాకు, బ్రహ్మజముడికాయలు, లేత తంగేడాకులు తిని 40 సంవత్సరాల పాటు కఠినమైనటువంటి తపస్సు చేసింది ఆ తల్లి. ఎవరితో మాట్లాడేది కాదు.
నెమ్మలంగా జనాలు రావడం మొదలుపెట్టారు. ఈ తల్లి ఎవరితో మాట్లాడకుండా ఉండేది కాబట్టి ఈ తల్లికి మౌనానంద అవధూత అమ్మ అని చెప్పి పిలుచుకోవడం మొదలుపెట్టారు. అట్లా ఆ పేరు ఈ తల్లికి సార్థకమైంది. సుందరమ్మ గారు మౌనానంద అవధూతగా మారిపోయారు. నిరంతరం రామనామ స్మరణ. ఆ పర్ణకుటీరం చిన్నపాటి సత్రంగా మారింది. ఎంతోమంది భక్తులు రావడం మొదలుపెట్టారు. అప్పట్లో గుంటూరులోని ప్రముఖ న్యాయవాది గోవిందరాజు సత్యనారాయణ గారు ఈ తల్లికి కావాల్సిన అన్ని ఏర్పాట్లు చేస్తూ, మనం ఏదైతే ఆశ్రమాన్ని ఇప్పుడు చూస్తున్నామో 1946 సంవత్సరంలో స్థాపితమైనటువంటి ఆశ్రమాన్ని అన్ని సహాయ సహకారాలు అందించి ఏర్పాటు చేసింది ఈ సత్యనారాయణ గారే. ఆ తల్లికి ప్రముఖమైనటువంటి భక్తులు శిష్యులు మారిపోయారు. అప్పట్లోనే ఈ తల్లికి సకల దేవతా సాక్షాత్కారాలు జరిగినాయని, ఎంతోమంది దేవతలతో సంభాషించేవారని, అంతేకాదు ఎంతోమంది సిద్ధయోగులు కూడా వచ్చి ఈ తల్లి యొక్క ఆశీర్వాదం తీసుకునేవారని చెప్పి భక్తులు శిష్యులు చెప్తుంటారు. ఒకసారి గోవిందరాజు సత్యనారాయణ గారి వజ్రపు ఉంగరం కృష్ణమ్మ తల్లిలో పడిపోయింది కృష్ణానదిలో. మంచి ఉధృతంగా ఉంది కృష్ణానది. సహజంగా అయితే ఆ ఉంగరం దొరికే పరిస్థితే లేదు. సరే వెళ్ళి అమ్మగారితో చెప్పుకుంటే అమ్మగారు అక్కడే ఉంటుంది చూడు అన్నారు. ఆయన నమ్మలా, ఇంత ప్రవాహంలో ఏముంటుందిలే, కానీ ఇంకా ఆ తల్లి మాట తీసేయలేక వెళ్ళి వెతికితే ఎక్కడ పడిందో అక్కడే ఉంది ఉంగరం. ఆశ్చర్యంగా ఆ తల్లికి ఎంత వాక్శుద్ధి ఉంది. మనం ప్రతిసారి యోగుల యొక్క అనుభవాల గురించి సత్సంగం చేసుకుంటాం కదా, ఈసారి దానికి విరుద్ధంగా ఈ తల్లి యొక్క భక్తుల అనుభవాల గురించి సత్సంగం చేసుకుంటే అర్థమైపోతుంది మనకి ఈ మౌనానంద అవధూత తల్లి యొక్క స్థితి స్థాయి ఏమిటో. పెనుమలూరులో ఈ అవధూత తల్లి యొక్క భక్తురాలు ఉండేది. ఆ భక్తురాలు సూర్యునికి అర్ఘ్యం ఇస్తూ ఉంటే గంట పాటు ఆ సూర్యబింబంలో సరస్వతీదేవి దర్శనమిచ్చిందట. అలాగే ఒకసారి అవధూత తల్లి కృష్ణానదిలో స్నానం చేస్తూ ఉంటే ఇదే భక్తురాలికి శ్రీకృష్ణునిగా ఆమె చుట్టూరా ఎంతోమంది దేవతా స్త్రీలు కూడా దర్శనం ప్రసాదించారట. తల్లి ఎంత ధన్యాత్మురాలు చూడండి. ఒకసారి స్వప్నంలో ఈ అవధూత తల్లి ఒంటి మీద ఈ భక్తురాలు శ్రీరామనామం రాస్తున్నారట. ఇదేంటి అమ్మగారు ఇలా వ్రాయించుకుంటున్నారని చెప్పి అనుకుంటూ ఉంటే ఈ భక్తురాలు తెల్లవారి లేచేసరికి ఏ గదిలో అయితే పడుకున్నారో ఆ గది గోడల నిండా రామనామంతో నిండిపోయింది. ఆ భక్తురాలు ఆశ్చర్యపోయారు. ఈ భక్తురాలు లాగానే ఆత్మకూరు సూర్యనారాయణ గారని చెప్పి ఇంకో భక్తులు ఉండేవారు.
వీరికి ఒకసారి ఈ అవధూత అమ్మగారు ఆకాశంలో కొబ్బరి చాప మీద కూర్చుని విహరిస్తూ కనిపించారట. అలాగే ఒకసారి వీరు ఆశ్రమం నుంచి విజయవాడకు వెళుతూ ఉంటే బ్రిడ్జి దాటి కొంతమంది దొంగలు వెంబడించి ఒక పొడి జల్లారట వీరి మీద. ఒళ్ళంతా కూడా మంటలు పుట్టేసింది. అప్పుడు ఈ అవధూత తల్లి 30 అడుగుల ఎత్తున ఆకాశంలో కనిపించి త్రిశూలం పట్టుకుని ఈ సూర్యనారాయణ గారి మెడ పట్టుకుని తొందరగా బ్రిడ్జి దాటించి దొంగల బారి నుంచి రక్షించారు. తల్లి ఒకసారి అనేక శిరస్సులతో ఆకాశం మొత్తం వ్యాపించి ఇదే సూర్యనారాయణ గారికి విశ్వరూప దర్శనం ప్రసాదించారు. దీన్ని బట్టి మనకు అర్థమవుతోంది ఆ తల్లి యొక్క తపశ్శక్తి ఏమిటి, ఆధ్యాత్మిక స్థాయి ఏమిటి అనేది. అందుకే కదా ఇందాక మనం చెప్పుకుందాం, చాలామంది సిద్ధయోగులు వచ్చి తల్లి దగ్గర ఆశీర్వాదం పొందేవారు. అలాగే ఈ తల్లి ఒకసారి 8 చేతులతో త్రిశూలం పట్టుకుని కూడా ఈ సూర్యనారాయణ గారికి దర్శనం ఇచ్చారట. సీతారామ లక్ష్మణ సమేత ఆంజనేయ స్వామి వారి యొక్క సాక్షాత్కారం కూడా కలిగేలాగా అవధూత తల్లి అనుగ్రహించారట. ఇదే సూర్యనారాయణ గారికి ధ్యానంలో అవధూత తల్లి 14 లోకాలని దర్శింపజేశారట. అలాగే వారి జన్మ పరంపరలను కూడా దృశ్యమానంగా చూపించారట. ఆ తల్లి యొక్క యోగ స్థాయి అది. నేను ఇప్పుడు చెప్పబోయేటువంటి సంఘటన మాత్రం చాలా చిత్రంగా హాస్యభరితంగా ఉంటుంది. సత్తెనపల్లిలో వెంకట్రామమ్మ అనేటువంటి భక్తురాలు ఉంది, అవధూతమ్మ తల్లి గారి యొక్క భక్తురాలు. సరే, ఒకసారి అవధూత తల్లి గారు వెంకట్రామమ్మ గారికి తారక మంత్రోపదేశం చేశారు. చేసి, నువ్వు నిత్యం భక్తి శ్రద్ధలతో ఈ రామనామ జపం చేస్తూ ఉండు, నీకు తప్పకుండా రాముల వారి యొక్క సాక్షాత్కారం లభిస్తుందని చెప్పారు. సరే, ఇంటికి వచ్చేసి రేయింబవళ్ళు కూడా వెంకట్రామమ్మ గారు ఆ తారక మంత్రాన్ని జపిస్తూనే ఉన్నారు. అలా 10 రోజుల పాటు చేసిన తర్వాత ఒకానొక తెల్లవారుజామున సుమారు 3:30 గంటల ప్రాంతంలో రామలక్ష్మణులు సాధువుల రూపంలో దర్శనమిచ్చారు. ఇచ్చి, అమ్మా మేమే రామలక్ష్మణులం, నీకు మంత్రోపదేశం చేయాలని చెప్పారు. అప్పుడు వెంకటరామమ్మ గారు ఆశ్చర్యకరంగా, నాకు మంత్రోపదేశం అయిపోయింది నాయన, నేను అవధూతమ్మ గారి దగ్గర తీసుకున్నాను, కొత్తగా మీరు నాకు ఎటువంటి ఉపదేశం చెయ్యొద్దు, ఆ తల్లి యొక్క ఆశీర్వాదం వల్ల మీ దర్శనం లభించింది కదా చాలని చెప్పి నమస్కరించిందిట. రాముల వారు నవ్వుతూ, అవధూత తల్లికి నాకు భేదం లేదు, ఇద్దరం ఒకటేనమ్మా, కానీ నీకు మంత్రోపదేశం చేయక తప్పదు అంటే ఆ తల్లి, మీరు నాకు మంత్రోపదేశం చేస్తున్నారు సరే, మళ్ళీ ఏవో కఠినమైన నియమాలన్నీ ఉంటాయి నాయనా, నేను అవన్నీ కూడా ఆచరించలేనని చెప్తే రాములు వారు నవ్వి, అమ్మా అంతగా కఠినమైన నియమాలు ఏమీ లేవు, ఒక మడిబట్ట ధరించి రోజుకి 108 సార్లు నీకు చెప్పబోయే మంత్రాన్ని జపించు చాలని చెప్పారట. సరే, ఆ తల్లి నెమ్మలంగా ఎడమ చెవి పెట్టిందిట మంత్రోపదేశానికి. రాములు వారు నవ్వి, నన్ను పరీక్షిస్తున్నావా నువ్వు, మంత్రం ఎవరైనా ఎడమ చెవిలో ఉపదేశిస్తారా, నీ కుడి చెవి చూపించు అంటే అప్పుడు ఆ తల్లి కుడి చెవిలో సాక్షాత్తు శ్రీరాముల వారు మంత్రోపదేశం చేశారు. ఈ సందర్భం మొత్తం కూడా చూస్తే మనకి హాస్యభరితంగా ఉంటుంది. కానీ ఆ మౌనానంద అవధూత అమ్మ మీద ఉన్నటువంటి గురుభక్తి ఆ వెంకటరమణ గారికి అట్లా మాట్లాడించేలా చేసింది. సాక్షాత్తు రామలక్ష్మణులు వచ్చినా కూడా ఆ తల్లికి నేను అక్కడ ఉపదేశం తీసేసుకున్నాను కదా, అది చాలు ఈ జన్మ సార్థక్యం చెందడానికని ఆ మనోధైర్యంతో రాముల వారికి అట్లా సమాధానం చెప్పింది. ఆ చెవిలో మంత్రోపదేశం చేసిన తర్వాత వెంకటరామమ్మ గారు ఇంకా అడిగారట, నాకు అవధూతమ్మ తల్లి ఆ మంత్రాన్ని కాగితం మీద వ్రాసిచ్చారు, మరి మీరు కూడా వ్రాసిస్తారా అని అడిగిందిట. రాముల వారు నవ్వి దేవనాగరి లిపిలో రాసిచ్చారట కాగితం మీద. ఇంకా వెంకటరామమ్మ గారు అన్నారట, నా తెలుగే సరిగ్గా రాదు, ఈ భాష నేనెక్కడ చదవను అన్నారట. శ్రీరాములు వారు నవ్వుతూ ఆ తల్లికి నాకు భేదం లేదులే అని చెప్పి అదృశ్యులైపోయారు. చూడండి అంత చిత్రంగా ఉంది ఈ సంఘటన. అసలు రాముల వారి సాక్షాత్కారం అయితే చాలని చెప్పి మనం అనుకుంటూ ఉంటే ఇంతసేపు ఆ రాములు వారితో ఆ లక్ష్మణస్వామి యొక్క దర్శనం కూడా జరుగుతూ ఇంత సంభాషణ చేసింది ఆ తల్లి అంటే ఇన్ని జన్మల పుణ్యము, ఎంత అదృష్టము, ఆ అవధూత తల్లి యొక్క ఆశీర్వాద బలం ఎంత గొప్పదో ఒక్కసారి చూడండి. అందుకే మౌనానంద అవధూతమ్మ తల్లి సామాన్యురాలు కానే కాదు. అసలు ఇలాంటి అనుభవాలు ఎంతో మంది భక్తులకు ప్రసాదించింది ఆ తల్లి. ఎంతో మంది దేవతా సాక్షాత్కారాలు దర్శింపజేసేలా భక్తులను అనుగ్రహించింది అవధూత తల్లి. అందుకనే విజయవాడలో ఉన్నటువంటి వారు చాలా అదృష్టవంతులు. తప్పకుండా ఆ సీతానగరంలో ఆ కృష్ణానది ఒడ్డున్నటువంటి అవధూత మౌనానంద సిద్ధాశ్రమాన్ని తప్పకుండా దర్శించి తరించండి. ఇంతకుముందు ఎవరైనా వెళ్ళి ఉంటే కామెంట్స్లో మీ అనుభవాన్ని తెలపండి. నాకు గనక ఆ దత్తస్వామి వారి అనుగ్రహంతో ఆశ్రమాన్ని నేను దర్శించగలిగితే మాత్రం తప్పకుండా మీ అందరి చేత కూడా దర్శింపజేసే ప్రయత్నం తప్పకుండా చేసి తీరుతాను. అటువంటి తల్లి జ్యేష్ఠ శుద్ధ తదియ జూన్ 6, 1989న సిద్ధి పొందేసింది ఆ తల్లి. ఆ తల్లి ద్వారా ఎంతోమంది తరింపబడ్డారు. ఇప్పటికీ కూడా ఆ తల్లి తన భక్తుల్ని శిష్యుల్ని కంటిరెప్పలా కాపాడుతూనే ఉంది. ఈ సత్సంగం మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, కామెంట్ చేసి 10 మందికి షేర్ చేయండి. ఈ అద్భుతమైనటువంటి సత్సంగంలో పాల్గొన్న మీ అందరికీ అలాగే నాకు కూడా ఆ మౌనానంద అవధూత తల్లి యొక్క ఆశీస్సులు, దత్తస్వామి యొక్క ఆశీస్సులు మెండుగా ఉండాలని కోరుకుంటూ మరొక అద్భుతమైనటువంటి సత్సంగంలో మళ్ళీ కలుద్దాం. శ్రీమాత్రే నమః. మీ satyanandiraju.